ఉదయం సూర్యోదయం నుంచి ఒక గంట లోపు 5 నిమిషాలు అయిపోతుంది ఆదిత్య హృదయం. ఆదిత్య హృదయం పుణ్యం సర్వశత్రు వినాశనం జయావహం జపే నిత్యం అక్షయం పరమం శుభం సర్వమంగళ మాంగళ్యం సర్వపాప ప్రశమన చింతాశోక ప్రశమనం ఆయుర్వర్ధనముత్తమం. చింతలు ఉండవటండి, ఆయుష్ వృద్ధి చెందుతుందట. రాముడు రావణునితో యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఆ సముద్రపు ఒడ్డున అగస్త్యముని దగ్గర ఉపదేశం తీసుకుని ఈ ఆదిత్య హృదయాన్ని చదివి రావణుని జయించాడు. ఆదిత్య హృదయం ఇత్యార్షే శ్రీమద్ రామాయణే యుద్ధకాండే సప్తశతతమ సర్గ అని చదువుతాము. రామాయణంలోదండి ఆదిత్య హృదయం. ఒక్క 5 నిమిషాలు అది చదివే ప్రయత్నం చేయండి, పిల్లల చేత చదివించండి, అలవాటైపోతుంది రోజు. అలా నామజపం చేయమన్నారు. ఆ నా దగ్గర అనుకోలేరా, ఇక్కడ నేను అనిపించడానికి అంత దూరం నుంచి వచ్చాను. ఏదో అది తస్య శ్రోత్రేణ శ్రవణం, శ్రవణం అంటే వినడం. ఆ శ్రోత్రియముల ద్వారా వినాలి. మనసా మననం, మనసులో మననం చేసుకోవాలి. వచ్చి జరుగుతుంటుందో, ఎక్కడైతే గాయత్రి మంత్ర పఠనం జరుగుతుందో, ఎక్కడైతే నామజపం జరుగుతుందో, హరి యొక్క గుణములను చర్చించుకుంటున్నామో, హరి యొక్క గుణములను కీర్తిస్తున్నామో, వారి కథలు చెప్పుకుంటున్నామో అక్కడ భగవంతుడు ఉంటాడు. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమసాగంగా. గంగ ఎల్లడలా పవిత్రమైనప్పటికీ కాశీ ప్రయాగరాజులో ఎలా పుణ్యక్షేత్రాలలో విశేషత ఉంటుందో, సుందరకాండకి విశేషమైనటువంటి శక్తిని ఆపాదించారు. ఎందుకు? అమ్మ రాముణ్ణి విడిచిపెట్టి లంకలో కొలువంగా వాసిగ ధర్మము నాలుగు పాదములు వర్ధిల్లుచు నిలువంగా అతనికి కౌసల్య సుమిత్ర కైకేయులు మూవురు భార్యలు ఆతతపతి చరణారవింద సేవాంచిత సద్గుణ తుర్యలు. శ్రీ రఘురాముని చరితం శ్రీకర నవరస భరితం తొలగించును కలి దురితం పులకిత పుణ్య కలితం శ్రీ రఘురాముని చరితం. ఏమైంది? స్త్రీ పురుష సంగమం వల్ల జన్మించిన వాడు కాదు, గజాసుడు తల కలిగిన వాడు రాక్షసుని చంపడానికి అర్హుడైనాడు. అది ఇలా వృత్తాంతాలు ఉంటాయి ముందు పూర్వజన్మకి తర్వాత జన్మకి విశేషంగా. అందుకని ఈ వాలిని చంపేందుకు తప్పండి, తప్పు కాదని ఆయన చెప్పాడు. సంతోషించాడు వాలి, మోక్షాన్ని ప్రసాదించాడు వాలికి. పట్టాభిషేకం ముందు రోజే చేసేసాడు కదండి సుగ్రీవుడికి. ఇక మీటింగ్ ఏర్పాటు చేశారు. మీటింగ్ ఇక కోపం వచ్చింది, కొట్టడానికి మీదకి వెళ్ళాడు. కానీ చెప్తూ ఉన్నాడు ఏమని, ఏవం చైతదకామాంతు నత్వాం స్పృక్షామి మైథిలి. ఓ మైథిలి జనకాత్మజ, నా మీద కోరిక లేనటువంటి నిన్ను స్పృశించను, ముట్టనైనా ముట్టను. ఆహా, అదండి నీతి. నన్ను కోరుకుంటేనే, నన్ను కోరుకుంటేనే నేను నిన్ను అనుభవిస్తాను. నా మీద కోరిక లేనప్పుడు నిన్ను తాకనైనా తాకను. అది అంటే ఏమిటంటే ఏవం చేత అకామాంతు, అకామమైనటువంటి కామము, నా మీద కోరిక లేనటువంటి, అంటే కోరిక కదండి ఏమని దేన్ని కోరింది? లేనిది కోరింది, కోరి బంధింపబడింది, లంకకొచ్చబడింది. అలా కోరిక జీవుణ్ణి కట్టిపడేస్తుంది. అంటే ఇప్పుడు పాయసం తినాలని ఉందండి, నాకు ఇష్టం, తిన్నాం. మళ్ళీ 2-3 రోజుల వరకు పాయసం దొరకదు. ఎప్పుడో అమ్మ ఇంటికి వెళ్ళాను, అయ్యే ఈయన పాయసం తింటాడు ఈ స్వామి అని చెప్పి పాయసం చేసి పెడతారు. 4 రోజుల వరకు పాయసం దొరకదు. అంటే ఈ పాయసానికి మళ్ళీ పాయసం దొరికేటప్పటికి మధ్యలో ఉన్న కాలం అంతా దుఃఖమే కదా. మనం ఏది సుఖం అనుకుంటున్నామో సుఖాంతర్భూతమైన దుఃఖము నేను కోరిక లేనటువంటి నిన్ను ముట్టుకోనైనా ముట్టుకోను, కానీ 2 నెలల సమయం ఇచ్చాను అని చెప్పి ఈ 2 నెలల్లోనూ నువ్వు నా సేనగా నుంచి ఇనప ముక్కు కాకుల వలె పొడిచి పొడిచి ఏడ్పించండి అని చెప్పి తిరిగి వెళ్ళిపోయాడు. ధాన్యమాలిని అతన్ని కౌగిలించుకుని, రాజా మేము లేమా, వచ్చేసి రేపు మారుతుందిలే అని బలవంతముగా నెలతల కూడున.